ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. దేవేశీ దండనీతిస్థ దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. దేవేశి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దేవతలందరికీ ఈశ్వరిగా ఉన్న తల్లి దేవేశి. దేవ అనగా ప్రకాశించుట, ఆడుకొనుట, గోచరించుట, ఇవి అన్ని దేవతలు చేసే పనులు. ఈ దేవతలందరికీ ఈశ్వరిగా అమ్మ ఉన్నది. రాజరాజేశ్వరి అయిన జగన్మాత వారందరికీ వారి వారి పనులను సక్రమంగా నిర్వర్తించేలా ఆజ్ఞ ఇచ్చే తల్లి అని భావము. దండనీతిస్థ ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దేవేశిగా దహరాకాశములో ఉన్న ఆ శ్రీమాత అన్ని ఇంద్రియములను సైతము నడిపించే తల్లి. తప్పులను చేస్తే ఆ తల్లి దండిస్తుంది. ధర్మ అధర్మములను తెలుసుకొని ఆ మార్గంలో నడిస్తే అది శాస్త్ర సమ్మతము అయి అది ఏ దండనీతి. అలా నడుచుకొనని వారిని ఆ తల్లి తన దండముతో శిక్షిస్తుంది. ఇంద్రియములకు దీని వలనే దండన కలుగుతుంది. ఆ తల్లి శాసన భయంతో అందరూ దేవతలు పయనిస్తుంటారు. అందరినీ ధర్మపరంగా నడిచేలా చేయగల తండ్రి తల్లి దండనీతిస్థ దహరాకాశ రూపిణి. ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. హృదయ ఆకాశములో ఉన్న ఆ జగన్మాత శక్తి చిచ్చక్తిగా అంతటా వ్యాపించి ఉన్నది. దైవ సంబంధమైన సర్వరూపాలను మనము దహరాకాశములోనే చూస్తాము. దహరాకాశమనగా ఆకాశము, హృదయము అని అర్థము. ఈ తల్లియే ఇంద్రియములన్నింటినీ నడిపే తల్లి. ప్రతి ఒక్క ఇంద్రియము దానికి సంబంధించిన ఒక దేవతా శక్తితో నడుస్తుంది. ఇక్కడ ఉన్న దేవతలందరినీ శాసించి అవి సక్రమంగా పనిచేయనట్లు ఆ శ్రీమాత అనుజ్ఞ ఇస్తుంది. యోగులు మానవ శరీరములో హృదయ కమలములో దహరాకాశము ఉందంటారు. మనస్సుకు స్థానమే ఆకాశము. పిడికిటంత హృదయములో సర్వప్రపంచములు దాగున్నాయి అంటారు. ప్రతి పన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. ఈ నామంలో వాగ్దేవతలు అమ్మవారి యొక్క కాలస్వరూపాన్ని వర్ణించారు. కామేశ్వరి మొదలు మహానిత్య వరకు పదిహేను మంది శుక్లపక్ష పాడ్యమి నుండి పౌర్ణమి వరకు గల తిథి దేవతలు, పదహారవ మహానిత్య దేవత క్షయవృద్ధులంటూ లేని నిత్య షోడశ కళ కలస్వ కల కాలస్వరూపము, జ్యోతిషాస్త్రము, కాలము, దూరము, దిక్కులు, కాలగణితము అన్నీయు ఈ తిథులు తిథి దేవతల ద్వారానే ఏర్పడుతున్నది. కృష్ణపక్ష తిథి దేవతలను కింది నుండి పైకి అనగా చిత్ర నుండి కామేశ్వరి వరకు చెప్పవచ్చు.
ఈ కాలజ్ఞానము బైందవ స్థానమునందు సుధాసింధువులను కలుగజేసే తత్వములను అజ్ఞానులు తెలుసుకొనలేరు. సర్వశాస్త్రములు వేదముల నుండి ఉద్భవించిన ఇవి అన్నీ శ్రీమాత స్వరూపాలే. పదిహేను నిత్యాని తిథులు శుక్లపక్ష పగలు రాత్రి రూపమే శివశక్తి స్వరూపముగా ఉండి తిథుల వలన కాలజ్ఞానమును తెలియజేస్తున్నది ఆ శ్రీమాత. దేవేశీ దండనీతిస్థ దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. ఈ శ్లోకములో అమ్మవారి నామములు నాలుగు. ఈ నామములలో అమ్మవారి యొక్క శక్తిని, కాలజ్ఞానమును, గుణమును కీర్తించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.